BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నదాత సుఖీభవ పథకం కింద జిల్లాలో అర్హులైన 2,73,452 మంది రైతులకు 183 కోట్ల లబ్ధి. కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. అన్నదాత రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద జిల్లాలో అర్హులైన రైతులకు 183 కోట్ల లబ్ధి కలిగిందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి కృషి విజ్ఞాన కేంద్రంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 2025-26 మొదటి విడత నిధులు విడుదల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి 3 విడతలుగా 20 వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. ఒకప్పుడు మనమందరం సేంద్రియ ఎరువులతోనే పంటలు పండించే వాళ్ళమని, కాలక్రమేణా ఎరువులు వేయడం, పురుగుల మందు చల్లడం లాంటివి చేస్తున్నామన్నారు. వాటి ద్వారా పంట పెరిగినప్పటికీ ఆరోగ్యానికి చాలా హానికరంగా మారిపోతున్నాయని, అందువల్ల మరలా సేంద్రియ ఎరువులు వాడకం పెరగాలన్నారు. యూరియాను తగ్గించి నానో ఎరువులు వాడకాలని అలవాటు చేసుకోవాలని అన్నారు. పంటల సబ్సిడీ, పంటల ఇన్సూరెన్స్, అన్నదాత సుఖీభవ తదితర పథకాలకు ఈ క్రాప్ ఆధారంగా డేటా తీసుకోవడం జరుగుతుందన్నారు. అందువల్ల రైతులందరూ ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని కలెక్టర్ రైతులకు సూచించారు.
సాధించడం జరిగింది. మన జిల్లా పెట్టుబడి సాయం అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. మనది ఇంత వర్షాధార ప్రాంతం కాబట్టి రైతాంగం, సన్న చిన్నకారు రైతులు ఎక్కువ మంది. మనం మీరంతా కూడా కమర్షియల్ క్రాప్స్ అంటే పత్తి.
అని అందరికీ ఈరోజు రైతులకి సహకరిస్తున్నారు.
పిఎం కిసాన్ మరియు మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు ఈరోజు DBT ద్వారా మీరు రైతుల అకౌంట్లలో ఈరోజు పడడం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ హార్దిక శుభాభినందనలు. నంద్యాలకు వెళ్ళిపోయింది కానీ మన జిల్లాలో లేదు సార్. ఇక్కడ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి చిల్లీ ఆనియన్ కూడా, ఇక్కడ కాటన్ కూడా ఉంది కాబట్టి సార్ మనం ఆల్ యూస్ఫుల్ ఉంటుంది సార్ ఫార్మర్స్కి. సార్ ఇది
తర్వాత ఈ కార్యక్రమంలో నంద్యాల సబ్ కలెక్టర్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా PM Kisan తరఫున రైతులకి 20,000 DBT ద్వారా డిస్బర్స్మెంట్ ప్రోగ్రామ్ ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఆదోని డివిజన్లో సుమారుగా 99,000 ఫార్మర్స్ దీనివల్ల బెనిఫిట్ అవుతున్నారు. క్లోజ్ టు 66 crores amount అనేది డిస్బర్స్మెంట్ అవుతున్నది. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సుమారుగా 38,000 మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు ఈరోజు. అలాగే ఈ కార్యక్రమంలో ఎవరైతే రైతులు ఇంకా టెక్నికల్ కారణాల వల్ల మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ జాయింట్గా వెరిఫికేషన్ అది చేశారు. ఈకేవైసీ.
అందరూ విజయవంతం.
అదేవిధంగా చేర్చిన ముఖ్యమంత్రి చెప్పిన.
తెలుసు. సో ప్రభుత్వం రైతులకు సంబంధించి వాళ్ళ శ్రేయస్సుకు సంబంధించి అన్ని చర్యలు తీసుకుంటుంది. ఈరోజు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో అన్నదాత సుఖీభవ ప్రోగ్రాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు కాసేపట్లో. సో దీంట్లో ఈ ప్రోగ్రాంలో మనకి సో 20,000 రూపాయలని ఈ ప్రోగ్రాం ద్వారా అందించడం జరుగుతుంది. ఈ 20,000 రూపీస్ 3 విడతలుగా ఈరోజు ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు సో అందరి అకౌంట్లోకి ఈరోజు ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతారు, రెడీగా చేస్తాము. సో దాని తర్వాత మీ అందరి అకౌంట్లోకి 7,000 రూపీస్ ఈరోజు అందరికీ కూడా 7,000 రూపాయలు మీ అకౌంట్లో అందరికీ రావడం జరుగుతుంది. సో మన జిల్లా పరంగా చూసుకుంటే మన జిల్లాలో 2,73,452 మందికి 183 కోట్ల రూపాయల్ని మన జిల్లాలోనే మనం డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేయబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే చాలా వరకు అన్ని ల్యాండ్స్ అన్ని కూడా రెయిన్ ఫెడ్ అంటే వర్షం మీద ఆధారపడి వర్షాధారమైనటువంటి పంటల మీద మనం డిపెండ్ అయి ఉన్నాం. మేజర్గా కాటన్, అలాగే మీకు కాటన్ తర్వాత ఎక్కువగా ఉల్లి, ఉల్లి తర్వాత మిర్చి. సో ఈ పంటలు గ్రౌండ్ నట్ అంటే వేరుశెనగ, ఈ పంటలు ఎక్కువగా మనం పండిస్తూ ఉన్నాం. సో దీంట్లో ఈ ఇయర్ వర్షపాతం చూసుకుంటే కొంచెం సీజన్ ఎర్లీగా స్టార్ట్ అయింది. అందరూ కూడా చాలా మంది ఇప్పుడు దాదాపు 50% 2.70 అంటే 2,70,000 ఎకరాల్లో ఆల్రెడీ పంటలు స్టార్ట్ చేశారు. సో అందరికీ విత్తనాలన్నీ కూడా దాదాపు మనము 9,264 వేల క్వింటాల్ అందరికీ కూడా విత్తనాలు, అలాగే ఇతర ఎరువులు కూడా సప్లై చేశాం. ఇంకా డిమాండ్ యూరియాకు ఉంది. సో దీనికి సంబంధించి ఈ రోజు కొద్ది యూరియా మనకి ఒక ర్యాక్ రావడం జరిగింది ఈరోజు. అది కూడా అన్ని ఆర్ఎస్కేలలో అలాగే పిఎస్సిఎస్లో కూడా పెట్టడం జరుగుతుంది. రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు వ్యవసాయంలో మనం డెఫినెట్గా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సో ఎలాగైతే కంప్యూటర్ రంగం కావచ్చు, ఏ రంగం తీసుకున్నా అప్ టు డేట్గా వెళ్తూ టెక్నాలజీని అందిపుచ్చుకున్నటువంటి రంగాలన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఫార్మర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, లేదు కేవీకే, ఏఓలు, లేదు మీ దగ్గర ఉన్న విఏఏలు, వీళ్ళ సలహాలతో మనం అందరం ముందుకు వెళ్ళాలి. ఒకప్పుడు మనమందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్ అంటే సేంద్రియ ఎరువులతోనే పంటలు పండించేవాళ్ళం. సో ఈరోజు కాలక్రమేణా ఏమైంది, సో ఎరువులు వేయడం, లేదు పురుగుల మందులు చల్లడం, సో ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే పంట ఈల్డ్ పెరిగింది, బట్ అది వచ్చిన పంట ఆరోగ్యాలకి చాలా హానికరంగా మారిపోయింది. సో ఇటువంటి సిచ్యువేషన్లో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేంద్రియ ఎరువులు వాడడం, సో యూరియాని తగ్గించి నానో యూరియా లాంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. వాటి తర్వాత జనరేషన్స్ కావచ్చు ఆరోగ్యంగా ఉండాలంటే డెఫినెట్ గా మీరందరూ కూడా ఈ పద్ధతులను మనం వాడుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇది కాకుండా మనం కూడా రిజాల్వ్ చేయడానికి అదొక పంట సబ్సిడీ కావచ్చు, పంట ఇన్సూరెన్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు తీసుకుంటే అన్నదాత సుఖీభవ కావచ్చు, అన్నిటికీ ఆధారము ఈ క్రాప్ నుంచి వచ్చినటువంటి డేటా ఉంటుంది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోండి. అంటే మీరు ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా
ఇద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు. అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు.
ఎక్కువ మనకు కష్టం పడేది దీంతోనే. ఫస్ట్ పిచ్చికాయలంతా కూడా దీని నుంచి ఒకే ఎక్విప్మెంట్లో ఉంటుంది. మల్టిపుల్ 55,000 15,000కి వస్తుంది, 80% సబ్సిడీ పోతుందంటే ఈజీ అవుతుంది. నేను ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అటెండ్ కావడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా 2,73,452 మందికి ఈరోజు దాదాపు 183 కోట్లు డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారి చేతి మీదుగా అందరి అకౌంట్లోకి వెళ్ళాయి. సో ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పటికీ రైతులు ఎవరైనా ఎలిజిబుల్ ఉండి రాని వాళ్ళు ఉంటే మనకి కన్సర్న్ సచివాలయంలో కానీ ఈఓ గారికి కానీ వాళ్ళకైతే ఇష్యూ ఏదైతే ఉందో వాటిని రిజాల్వ్ చేసుకోవడానికి గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. ఆ గ్రీవెన్స్ అన్ని రిజాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళు రాని వాళ్ళకి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో అవన్నీ కూడా వచ్చినట్టుగా మళ్ళీ మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు టోటల్ 20,000 రూపాయల్లో 7,000 రూపాయలు ఈరోజు మనం జమ చేసాం. మళ్ళీ ఫర్దర్గా రబీలో ఒక 7,000, తర్వాత మళ్ళీ సమ్మర్లో ఒక 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు సీజన్లో ఇచ్చేటట్టుగా ఏర్పాట్లు చేస్తాం.